నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రం తొమ్మిదవ వార్డులో బుధవారం మధ్యాహ్నం రెండు గంటల నుంచి మెయిన్ పైపు పగిలి మిషన్ భగీరథ నీరు వృధాగా ఏరులై పారుతున్నా పట్టించుకోని వార్డు కౌన్సిలర్ మరియు మున్సిపల్ అధికారులు. ఇంత పెద్ద మొత్తంలో పైపు పగిలి నీరు సెలయేరులై పారుతుంటే మనకేమీ పట్టిందిలే అన్నట్టు అధికారుల వ్యవహారంలో ఉన్నారని తొమ్మిదవ వార్డు ప్రజలు అంటున్నారు. కలెక్టర్ అయినా స్పందించి ఈ పైప్ లైన్ సరి చేయించాలని ప్రజలు కోరుతున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.